అందరికీ నమస్కారం అండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండోయ్. దీపావళి పండుగ అంటే పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ ఎంతో ఇష్టమైన పండుగ కదండి. మేము అయితే ఆ దీపావళి పండుగని చాలా బాగా జరుపుకున్నామండోయ్. ఫుల్ వీడియో పెట్టాను, మీరు కూడా చూసేయండి. దీపావళి రోజునైతే మా రామచంద్రపురంలో ఉన్న వాళ్ళైతే సాయంత్రం లక్ష్మీదేవి పూజ చేసుకొని క్రాకర్స్ కాల్చుకున్న తర్వాత తప్పకుండా మా ఊరిలో ఉన్న వీర్రాజు మాస్టర్ గారు వీధిలో ఉన్న లక్ష్మీదేవి గుడికి వెళ్తారండోయ్. ఇక్కడ అమ్మవారిని చాలా అందంగా అలంకరిస్తారండోయ్. దీపావళి రోజున మా ఊరి వాళ్ళందరూ ఈ లక్ష్మీదేవిని దర్శించుకుంటారండి. అంత అందంగా రెడీ చేస్తారండోయ్. దీపావళికి ఈ గుడికి వచ్చిన ప్రతి ఒక్కరికి తప్పకుండా ప్రసాదం ఇస్తారండోయ్. ఒక లడ్డు ఒక పండు ఇస్తారండి. ఇలా చాలా సంవత్సరాల నుండి చేస్తున్నారంటండోయ్. ఇంతకీ మీరందరూ దీపావళి ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. దీపావళి పండుగ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ రామచంద్రపురం కోడలు పిల్ల.